హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఐదున్నర మధ్యలో అవుతుంది. తమ్ముడు హాయ్ చెప్పరా, ఎంతవరకు వచ్చింది ఇంటి పని?
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయిందన్న కంప్లీట్గా.
అయిపోయిందా? డోర్ అని బిగించిండా?
దిగి బిగించిండు మా వాడు, బిగించిండు మొన్న.
వెళ్ళాడా మరి అన్న?
వెళ్ళాడు,
అంటే మా సరుకులు లేడండి వంశ అన్న, ఇంకా అన్ని పనులు చేస్తాడు. మా అన్నయ్య చెప్పేది మేము వడ్రంగి పని చేస్తామని చెప్పేసి ఇంకా డోర్ అన్ని బిగించినట్ట కిటికీలు అవన్నీ.
బిగించాడు, అంత అయిపోయింది.
ఇంకెప్పుడు ఎప్పుడు మరి పెళ్ళి
ఇప్పుడే ఆడుందన్న కొంచెం ఆగి.
టైం ఉందా? అంతేలే.
సరే బాయ్ ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, సరేనండి. ఇంకా నేనేమో ఇంకా మన షాప్ కాడికి వచ్చాను. మన షాప్ కాడ ఇంకా గత వారం పెట్టి ఒక రోజు షాప్ తీయడం, ఒక రోజు మూయడం, ఒక రోజు షాప్ తీయడం, ఒక రోజు మూయడం. ఎందుకంటే నేనేమో సిమెంట్ పనికి వెళ్తుంటే రాజకుమార్ ఏమో షాప్ పని చూసుకుంటుంది కదా ఎప్పటి నుంచో. అయితే రాజకుమార్కి మధ్య బాగుండట్లేదు అండి, అందుకని చెప్పేసి షాప్ కూడా ఒక రోజు తీస్తున్నా, ఒక రోజు తీయట్లేదు. ఎందుకు తీయట్లేదు అసలుకి ఏమైందో రాజకుమార్కి అని చెప్పేసి ఇంకా మన మెయిన్ ఛానల్ వీడియోస్ ఉన్నాయి, కావాలంటే చూడవచ్చు, సరేనా. ఇంకా ఈరోజు ఇంకా మన కొట్లో అది కాక సరుకులు కూడా అయిపోయినాయి, లేకపోతే నేనైనా ఓపెన్ చేసేవాడిని. ఇంకా పునుగులు గారెలు ఇవన్నీ బజ్జీలు నేను చేద్దాం అనుకుంటే ఉదయాన్నే నేను చీకటితో పనికి వెళ్తున్నాను. ఇప్పుడే వచ్చిందన్నమాట మా మహేంద్ర బాబు పెళ్ళి పనులు అయితే మొదలైనవి కదా, అందుకని చెప్పేసి మహేంద్ర బాబు ఇంటి పనులు చేస్తున్నాము. అందుకని చెప్పేసి టిఫిన్ చేయడం కూడా కుదరట్లేదు, ఇంకా రాజకుమార్ లేవట్లేదు కదా, అందుకని చెప్పేసి కొంచెం నీరసంగా ఉంటుంది కదా, ఏమైనా ఎగ్స్ అని తీసుకుపోయి ఇంకా గుడ్లు ఏమైనా బాయిల్ చేసి కూర చేసి ఇంకా పెట్టవచ్చులని చెప్పేసి రాజకుమారి ఇంక ఇక్కడికి పంపించింది. బాబాయ్ ఏమైనా గుడ్లను తీసుకురాపో, షాపులో ఏమో ఏమైనా అంటే రాజకుమారి షాపులో ఏమీ లేవు, సరుకులు చిన్న చిన్నపిల్లలు తినే మొత్తం సరుకులు అయితే అయిపోయినాయి, ఇంకా స్నాక్స్ అలాంటివి సరుకులు మాత్రం ఇంకా సరుకులు కూడా పెద్దలు తీసుకున్న సరుకులు కూడా అయిపోయినాయి. ఇంకా ఓన్లీ గుడ్లోనూ అలాంటివి ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయో మొన్నే తీసుకెళ్ళాను అంటే పాడైపోతుందని చెప్పేసి. ఇంకా షాపులో గుడ్లు ఉన్నాయి కదా, ఇంకో గుడ్లు ఒక ట్రే ఉండే, ఆ ట్రే తీసుకెళ్దాము. ఇక్కడ ఉన్న కాంచి అది కాక కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, పాడైపోతాయి వేడి చేసి, ఇంకా వేడికైనా పాడైపోతాయి ఎగ్స్, ఎక్కువ రోజులు ఉండవు. అవి తీసుకుపోయి మనం ఈరోజు రాజకుమార్తో స్పెషల్గా ఏదైనా కర్రీ చేపిద్దాం, ఎగ్ కర్రీ బాయిల్ చేయించేసి ఏదైనా ఫ్రై చేయించి చేపిద్దాము, సరేనా. సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తున్నారు, మాట్లాడదాం. ఓకేనండి. ఇంక ఇప్పుడే మన సబ్స్క్రైబర్తో ఇంకా కాల్ చేస్తే ఫోన్ మాట్లాడనమాట. ఇంకా వాళ్ళే హాయ్ అవుతున్నావా, అబ్బో హాయ్ నేర్చుకుంది ఈ మధ్య. NaniRaji Vlogs అని అంటే అవునండి నాని NaniRaji Vlogs చెప్పండి అంటే మాకు ఇంకా ఏమైనా పికిల్స్ కావాల్సి ఏమైనా పికిల్స్ కావాలని నేను అడిగాను. మాకు పికిల్స్ ఏం వద్దండి, మాకు వట్టి తునకలు కావాలని అన్నారు. మాకు మటన్ వట్టి తునకలు కావాలండి, ఇంకా చేసి పంపిస్తారంటే పంపిస్తామండి, మీ అడ్రస్ చెప్పండి అంటే ఇంకా మాది వచ్చి చీరాలండి ఇంకా అని చెప్పారు. ఇంకా రేపు చీరాలకి మనం వట్టి తునకలు అయితే పంపిపోతున్నాము. ఇంకా త్వరగా షాపులు ఉన్నాయేమో ఎగ్స్ తీసుకుని వెళ్దాము. అలానే ఇంకా రీసెంట్గా అయితే రా రాజ్కుమార్ రాజ్కుమార్ అలా ఇంకా పెదనాన్న కొడుకుది మ్యారేజ్ సెలబ్రేషన్ అయితే మొదలైని చెప్పేసి మీకు పప్పన్నాలు అక్కడ జరిగినాయి ఇక్కడ జరిగినాయి, అలానే పప్పన్నాలు జరిగిన వంటలు ఇవన్నీ మీకు చూపించా కదా. అయితే ఇంకా వాళ్ళది ఇంకా కమింగ్ సూన్ అండి మ్యారేజ్ అయితే. అందుకంటే ముందుగా వాళ్ళు ఇల్లు కొంచెం అప్డేట్ చేసుకుంటా ఉన్నారు. అప్డేట్ ఏంటంటే ఇల్లు పైన పై ఫ్లోర్ కట్టుకుంటున్నారు అనమాట. ఇంకా ఇంకో ఐటమ్ పైన అంటే పెళ్ళి కొడుకు అని చెప్పేసి ఇంకా ఇల్లు చూపిస్తాను పదండి మీకు, ఓకేనా. సుహాసిని వెళ్దామా? ఇంకా పైన ఇంకో ఇల్లు కడుతున్నారు, చూపిస్తాను. మొత్తం పని చేస్తూ ఉంది. అత్తగారు బాగున్నారా?
పని చేసే వాళ్ళు ఎట్టుంటారు చెప్పండి. సరేనండి పైకి వెళ్దాం. మా మామయ్య బరిగొడ్లు ఇవి, మా మామ వాళ్ళే మా పెద్ద మామ వాళ్ళే మాట. బాబాయ్ హాయ్, ఏం సంగతి? ఏంది అల్లుడి పని మొదలు పెట్టారా? ఇదేంద్రా పారిగా పెట్టుకోడా? ఓకేనండి, ఇది పెట్టుకోడా అనుకుంటా, పెట్టుకోడేనా? సరేనండి, ఇంకా పైన ఇంకా ఐటమ్ వేసారు ఈరోజు, తర్వాత నిలబెట్టింది. పెద్దనా బాగుండవా? హాయ్ చెప్పు. మా వీడియోస్ చూస్తున్నామంటగా, మా వీడియోస్ రోజు చూస్తామంటగా, రాయి చెప్పిందిలే. కోటి ఇదేం పారి గోడ లేదా డైరెక్ట్ గోడేనా? పారి గోడ. ఇదేం పారి గోడ అండి. ఇది వచ్చేసి ఏమో ఎల్ షేప్ ఉంది చూసారా, ఇక్కడ నుంచి గోడ వచ్చింది, అది సందు, అదిగో ఎల్ షేపు. ఇంకా ఈ ఏరియా అంతా రూము, పెద్ద రూమ్ పడిపోతుంది అనమాట. ముందు రోజులు చూపిస్తాను. ఇదేమో ఫోకస్ చేస్తుంది అనమాట, మనిషిని చూపిస్తే అటు ఫోకస్ చేస్తుంది, ఫోకస్ చేస్తుంది అనమాట. ఇది సెల్ వచ్చేసి. ఓకే, పల్లెటూరు పల్లెటూరు, మా పల్లెటూరు చాలా బాగుంది కదా, ఒక లైక్ కొట్టండి సరేనా. వాతావరణం ప్రశాంతంగా ఉంది. సాయంత్రం పూట ఆరు గంటలప్పుడు పని సాగుతుంది అనమాట. ఇంక ఇటు పక్క పారి కూడా కట్టి ఇగో ఈ గోడ ఎల్ షేప్ చూసారా, ఇక తర్వాత రూమ్ కట్టుకుంటారు. ఈ మొక్క వచ్చేసి మా మామూలుది, అంటే రాజు వాళ్ళ నాన్న వాళ్ళది. ఇది కూడా ఇంకా మా బామ్మర్ది పెళ్ళప్పుడు అప్డేట్ అప్డేట్ చేపిస్తారు. అంటే ఇంక ఇది కూడా స్లాబ్ లాగి చేస్తారు అన్నమాట, స్లాబ్ లాగుతారు. తర్వాత రూమ్ కూడా కడతారు రాజేష్కి. ఓ సుహాసిని హాయ్ హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. అబ్బో హాయ్ అవుతున్నావా? ఓకేనండి, ఇంకా చూశారు కదా, ఇంకా రాజీ రాజు వాళ్ళ అన్నయ్య ఇది అయితే ఇంకా మ్యారేజ్ ఇది. ఇంకా మహేష్ బాబుది ఇంకా పెళ్లి పనులు ఎలా మొదలైనవి, ఇంటి ఇల్లు ఎలా కడుతున్నాము అలానే ఇంకా రాజు వాళ్ళ అన్నయ్య ఇది కూడా ఇంకా పెళ్లి పనులు మొదలైన ఇంకా ఇల్లు కూడా కట్టుకుంటున్నారు వాళ్ళు. అది అంటే ఎప్పుడు చూపించలేదు, ఈరోజు చూపించడం మీకు. ఇది లైట్ వెయిట్ రాయి అండి. ఇంకా మనకి ఇటుక రాయి కంటే లైట్ వెయిట్ రాయి పైన ఫ్లోర్కి కొంచెం బరువు ఉండదు. ఇలా అంటే ఇంకా చాలా వరకు అయితే బరువు తగ్గిద్ది, అందుకని చెప్పేసి లైట్ వెయిట్ రాయి ఎక్కువ యూజ్ చేస్తారు. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే త్వరగా రెండు మూడు రోజులు కూడా రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా రూమ్ కట్టేయవచ్చు, అంత త్వరగా కట్టేయవచ్చు అన్నమాట ఈ బ్రిక్తో. లైట్ వెయిట్ రాయి, ఇది నీళ్ళు వేసినా కూడా మునగదు రాయి. ఇది చాలాసార్లు మేము నర్సరావుపేటలో విజయవాడలో పనిచేసాము. ఇక దీంతో మాలతో కడతారు, లిక్విడ్తో కూడా కడతారు. లిక్విడ్తో కడితే ఇంకా చాలా బాగుండేది. సరే అండి, కిందకి వెళ్దాం పండి, మనం కిందకి వెళ్ళి ఇంకా ఎగ్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇంక ఇంటికి అయితే వచ్చేసాను. రాజకుమారికి ఎగ్స్ ఇస్తే ఇంకా ఫ్రై చేసింది అన్నమాట. మెన్నే వాళ్ళు ఇంటి పని కూడా ఇంక ఈ రోజే రాజు మొదలుపెట్టింది. ఇంక
ఆ ఈ రోజే మార్నింగ్ దర్వాజ లేపేశారు.
రెండు మూడు రోజుల్లో కట్టేయడం కూడా అయిపోద్ది, ఎందుకంటే లైట్ వెయిట్ రాయే కదా, త్వరగా కట్టుబడి కట్టేస్తారు.
ఉమ్.
తర్వాత వచ్చేసి ఇంకా ఏమన్నా ప్లాస్టింగ్ కూడా చేసేస్తారంట.
ఆహా.
చేసేసి ఇంకా లోన్ ఇంకా ఫ్లోరింగ్ లాగేసి ఇంకా టైల్స్ కానీ ఏమైనా వేసుకుంటారేమో.
ఆహా.
ఇంకా పైన కూడా ఒక నా ఆలోచన ఏంటంటే బాత్రూమ్ కూడా పైన కట్టేసుకుంటే బాగుంది అనే ఆలోచన.
సరేలే, ఇప్పుడే కదా మళ్ళీ పెళ్లి డేట్ దగ్గరకు పెట్టుకోవాలని చూస్తున్నారు, తర్వాత పెట్టుకుంటారేమో.
ఎందుకంటే కిందికి పై తిరిగే కాడికంటే పైన ఒక బాత్రూమ్ ఉందనుకో ఇంకా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఉమ్, అవును.
మేనగ రేపు పొద్దున్న చెప్పు ఈ మాట, బావ ఈ మా బావ ఈ మాట అన్నాడు అని చెప్పేసి.
ఆ, చూ సరే చూస్తాను.
ఇంకా ఎగ్స్ తీసుకొచ్చా కదా, ఇంక నువ్వు కూర చేస్తావు అనుకుంటే చివరికి ఏమో ఫ్రై చేసి పెడితేవి.
ఆ, ఫ్రై చేసాను, పప్పు ఉంది కదా, పప్పులో బాగుండిద్ది అని చెప్పి.
ఓకేనండి, ఇంక రాజకుమారి ఇంకా ఎగ్ ఫ్రై చేసింది ఉదయం చేసిన పెసరపప్పుతో. ఇంకా అలానే సువాసిని కూడా ఇంకా భోజనం చేస్తూ ఇంకా మీసాలు గడ్డాలు అని వేసేసుకుంటుంది. సరే రాజీ, ఇంకా ప్రేయర్కి వెళ్తున్నావా?
ఆ, వెళ్ళాలి.
ఓకేనండి, ఇంకా ఈరోజు ఈ రోజు కూడా వీడియో ఇదే. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. అలానే రీసెంట్గా ఇంకా మేము పికిల్స్ అయితే స్టార్ట్ చేసాం కదా, ఇంకా మన దగ్గర అన్ని నాన్ వెజ్ వెజ్ పికిల్స్ అయితే అవైలబుల్గా ఉండే. మీకు కావాల్సిన కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా వన్ మినిట్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? చూడండి వీడియో. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
ఉమ్. అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట.
ఉమ్.
ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పీకులు మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటీడీసీ ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసింది డిటీసీ ద్వారా. ఓకేనా? ఇంకా మ్యాంగో పికులు ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి.
సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.